ఇసుక సరఫరా కేంద్రంను ప్రారంభించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఎటువంటి అవినీతికి, అక్రమాలకి తావు లేకుండా ప్రభుత్వం నేరుగా ఇసుక సరఫరా చేస్తుంది అని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ అన్నారు.
ఇసుక సరఫరా కేంద్రంను ప్రారంభించిన ఎమ్మెల్యే పల్లా శ్రీనివాస్ ఎటువంటి అవినీతికి, అక్రమాలకి తావు లేకుండా ప్రభుత్వం నేరుగా ఇసుక సరఫరా చేస్తుందని ఎమ్మెల్యే పల్లా శ్రీనివాసరావు అన్నారు. ఎవరైనా నేరుగా వచ్చి టన్నుకి 1000 రూపాయలు చెల్లించి ఇసుక తీసుకుని వెళ్లవచ్చని పల్లా అన్నారు. ఇసుక విషయంలో ప్రభుత్వంకి నష్టం వస్తున్నా కూటమి ప్రభుత్వం ప్రజలకి నేరుగా ఇసుకను అందించడానికి వెనకడుగు వేయలేదని, దళారులను నమ్మి మోసపోవద్దని, గతంలో వైసీపీ ప్రభుత్వం ఇసుక విషయంలో హైడ్రామా ఆడిందని, అర్బన్ ప్రాంతంలో అభివృద్ధిని దృష్టిలో పెట్టుకుని ఆరిలోవ, గాజువాక ఇసుక యార్డును అందుబాటులోకి తీసుకుని వచ్చామని అన్నారు. ఈ కార్యక్రమంలో గాజువాక తహసీల్దార్ శ్రీవల్లి, TDP Gajuwaka incharge Prasadula Srinivas, Gajuwaka CI Parthasarathi, yard incharge Nagendra పాల్గొన్నారు.
నమస్కారం అండి. ఈరోజు మైనింగ్ డిపార్ట్మెంట్ వారు ఇక్కడ ఇసుక డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందండి. ఇది అంటే వాళ్ళు పర్మిషన్ ఇచ్చిన తర్వాత ప్రైవేట్ వ్యక్తులు ఇది ఏర్పాటు చేసుకున్నారు. సో ఇక్కడ ఒకటి గాజువాక, అలాగే ఆరిలో ఇంకొకటి భీమిలి. ఎక్కడైతే ఇసుక డ్రై ఏరియాస్ అంటున్నారు, ఇసుక దొరకనటువంటి ప్రాంతాలు, ఇవన్నీ కూడా మనకి చెరువులు కానీ గడ్డలు కానీ లేవు కనుక ఈ ప్రాంతంలో డ్రై ఏరియాస్ కింద డిక్లేర్ చేసి ఇక్కడ ఈ డిపోస్ ఏర్పాటు చేయడం జరిగింది. ఈ డిపోస్ అన్ని కూడా చాలా ట్రాన్స్పరెంట్గా, అంటే ఒక కొన్ని నిబంధనలకి ఎవరైతే పాటించారో వాళ్ళందరికీ కూడా శాంక్షన్ చేయడం జరిగింది. సో ఇక్కడ ఒక టన్నుకి 1000 రూపాయలే. గతంలో అయితే అవి 2000, 3000, 2000 పై కూడా వెళ్ళింది, 1500, 2000. అలా కాకుండా ఏ సీజన్లో అయినా సరే 1000 రూపాయలకే ఇక్కడ టన్ రేట్ ఫిక్స్ చేయడం జరిగిందండి గవర్నమెంట్. కనుక ఇది ప్రజలందరూ కూడా వినియోగించుకోండి అని చెప్పేసి మరి మీ ద్వారా తెలియజేస్తున్నాం. ఎక్కడ కూడా బ్లాక్ మార్కెట్ ఉండకూడదు, భవన నిర్మాణం కాని కార్మికులు ఇబ్బంది పడకూడదు, అలాగే భవన నిర్మాణం చేసుకున్నటువంటి యజమానులు ఇబ్బంది పడకుండా ఉండాలనే ఉద్దేశంతో గౌరవ ముఖ్యమంత్రి గారు ప్రజలకు అభిష్టం మేరకే ఈ డిపోలన్నీ కూడా ఏర్పాటు చేయడం జరిగింది తెలియజేస్తున్నాం. అలాగే దీనివల్ల కొంత ప్రభుత్వానికి నష్టం ఉన్నా సరే, ఎందుకంటే ఇదివరకు రాయల్టీ కలెక్ట్ చేసేవారు, సీనరేజ్ అని చెప్పి రాయల్టీ అని చెప్పేసి ఇవి కలెక్ట్ చేసేవారు. కానీ ఆ రాయల్టీ కానీ సీనరేజ్ కానీ ఇవన్నీ లేకుండా ప్రజలకి, ఎందుకంటే నిర్మాణ రంగం బాగా అభివృద్ధి చెందుతున్నటువంటి దశలో ఉంది కనుక ఇవి నిర్మాణదారులకు కానీ లేకపోతే భవన నిర్మాణం కార్మికులకు కానీ వాళ్ళెవరికి ఇబ్బంది లేకుండా ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ప్రభుత్వం ముఖ్యమంత్రి గారు ఆలోచనతో ఈ డిపోలు ఏర్పాటు చేయడం జరిగిందని చెప్పి తెలియజేస్తున్నాం.
అలాగే ఎక్కడైనా సరే మీకు బ్లాక్ మార్కెటింగ్ అనేది అనడానికి తావు లేకుండా, ఒకవేళ ఎవరైనా సరే బ్లాక్ మార్కెటింగ్ చేశారు అన్నా సరే మీరు మాకు చెప్పొచ్చు. కానీ ఈరోజు సప్లై ఎక్కువ అవుతుంది కనుక బ్లాక్ మార్కెట్ ఉండేటువంటి పరిస్థితి ఉండదని మేము ఆలోచన అనుకుంటున్నాం. అలాగే కొంతమంది మా దగ్గర కూడా వచ్చారు, ఎలాంటి ఎప్పటి నుంచో మేము లోడ్ తెచ్చుకొని అమ్ముకుంటున్నామండి, మా జీవితాలు కొంచెం రోడ్డు మీద పడిపోయేటట్టు ఉన్నాయండి అని చెప్పేసి వాళ్ళకు కూడా ఇబ్బంది పడకుండా ఉండేటట్టుగా మేము ఆలోచన చేస్తామని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తున్నాం. నమస్కారం.
సార్, ఎలా బుక్ చేసుకోవాలి?
ఇది ఆన్లైన్లో చేసుకో.
బుకింగ్ ఎలా బుక్ చేసుకోవాలి?
ఇవన్నీ కూడా ఆన్లైన్ బుకింగ్ అనండి.
Aadhaar card, manual
online ఇక్కడ కూడా రావచ్చు కదండి, manual కూడా చేసుకోవచ్చు అండి. ఎవరైనా సరే ఆన్లైన్ ఇబ్బంది అనుకుంటే ఈ డిపో దగ్గరకు వచ్చి తీసుకోవచ్చు. రేట్ మాత్రం టన్నుకి 1000 రూపాయలే, ఇది రేట్ ఫిక్స్ అనమాట. ఇంకా
only transportation, excavation
మేము ఇంకా దానిపైన ట్రాన్స్పోర్టేషన్ అంతా పెట్టుకోవాలి,
మనిషికి ఒక్కనే లిమిటే ఉందండి. ఎన్ని బుక్ చేసుకోవచ్చా?
లేదండి, ఎంతైనా.
ఎంతైనా అలా లేకుండా. అందుకని కొంతమంది ఏమంటున్నారు, లారీలు అక్కడ పెట్టుకొని ఆ లారీ సపోజ్ మీరు బుక్ చేసుకుంటే అక్కడ లారీ పెద్ద లైన్లో ఏర్పడుతుంది. ఆ లైన్ వల్ల డిమాండ్ వస్తుంది, నేను ముందు కావాలి, నాకు ముందు కావాలనుకునే ఆలోచనతో అక్కడ మళ్ళీ బ్లాక్ మార్కెటింగ్ జరుగుతుందనే ఉద్దేశంతో అవన్నీ వాటి తావు ఇవ్వకుండా ఉండడం కోసం ప్రభుత్వమే ఎవరైనా ప్రైవేట్ కాంట్రాక్ట్ తెచ్చుకుంటే 1000 రూపాయలకి అమ్మాలి ఇక్కడికి వచ్చి. గతంలో ఇదే మేము అంటున్నాం 1500కి అలాగ అమ్మేదని చెప్పేసి. ఇప్పుడు అలా కాకుండా కేవలం 1000 రూపాయలకి ఇక్కడికి ఒక రేటు, ట్రాన్స్పోర్టేషన్ కాస్ట్ అంతా ఫిక్స్ చేసి చేయడం జరిగిందండి. ప్రభుత్వం ఎటువంటి ఆలోచన అయితే చేయట్లేదు. దాని నుంచి ఆర్థిక వనరులు కూడా వచ్చేటువంటి పరిస్థితి ఏం లేదు. ఇది కేవలం ఇక్కడ ఉన్నటువంటి బిల్డర్స్ అందరికీ కూడా, ఎందుకంటే సిటీలో ఎక్కువ కన్స్ట్రక్షన్ యాక్టివిటీ జరుగుతుంది, అలాగే భవన నిర్మాణ కార్మికులు ఎక్కువగా ఉంటున్నారు కనుక వాళ్ళందరికీ ఒక సరసమైన ధర దొరికేటట్టుగా, ఎకనామిక్ యాక్టివిటీ పెరిగేటట్టుగా ప్రభుత్వం ఆలోచన చేసి చేయడం జరిగింది. అంటే కొంత ఇబ్బంది ఇసుక మీద ఆదాయం కోల్పోయినప్పటికీ కూడా మరి ఎకనామిక్ యాక్టివిటీ పెరుగుతుంది కనుక దాని ద్వారా ఇండైరెక్ట్గా ప్రభుత్వానికి పనులు ఎక్కువ చేస్తే ఇండైరెక్ట్గా ట్యాక్స్ రూపంలో వస్తుంది కనుక దీని మీద కొంచెం భారం అయినప్పటికీ కూడా ప్రభుత్వం దాన్ని భరించడానికి ఆలోచించింది. అందరికీ నమస్కారం అండి. మరి ప్రభుత్వం ఏదైతే ఉచిత ఇసుక విధానం శ్రీకారం చుట్టడం జరిగిందో, ఏదైతే మేము మేనిఫెస్టోలో పెట్టామో దానికి అనుగుణంగా ఈరోజు ఇసుక మీద ఈ సేనరేజ్ కానీ సెస్ కానీ ఇవేమి లేకుండా, అలాగే రాయల్టీ కానీ లేకుండా ప్రభుత్వం నిర్ణయం తీసుకుందండి. అయితే ఇక్కడ ఇసుక మన ప్రాంతాల్లో ముఖ్యంగా అర్బన్ ఏరియాస్లో మనకి చెరువులు కానీ గెడ్లు కానీ లేని కారణం వల్ల మనకి ఇసుక అవైలబిలిటీ లేదు ఇక్కడ మన ప్రాంతంలో. అందుకే ఇసుక ఈ ప్రాంతంలో అవైలబిలిటీ ఉండాలంటే డిపోలు ఇవ్వాలని చెప్పేసి మరి 3 డిపోలు, ఒకటి గాజువాకలోని, 2 ఆరిలోవ విశాఖ ఈస్ట్లోని, 3 భీమిలిలో పెట్టడం జరిగిందండి. మరి ఇక్కడ గవర్నమెంట్ ఒక రేట్ ఫిక్స్ చేసింది. అది కేవలం ట్రాన్స్పోర్టేషన్. ఇక్కడ ఎవరైతే ఇసుక తెచ్చుకుని మరి సేల్ చేస్తున్నారో వారు మనకు రాజమండ్రి నుంచి రావాలి. రాజమండ్రి నుంచి ఇసుక తెచ్చుకొని ఇక్కడ అమ్ముతుంటారు వాళ్ళు. ఇది ఫిక్స్డ్గా 1000 రూపాయలు పెట్టడం జరిగిందండి. అంటే కేవలం రాజమండ్రి నుంచి ఇక్కడ రావడానికి ఆ ఖర్చు మాత్రమే టన్నుకు 1000 రూపాయలు చెప్పిన ఆ ఇసుకకి అన్ని కలుపుకొని పెట్టడం జరిగింది. ఏ సమయంలో సరే ఈ 1000 రూపాయలు అనేది ఫిక్స్డ్గా పెట్టడం జరిగిందని చెప్పి తెలుసు. ఇదే రేటు గతంలో ఇది 1400, 2000 దాకా కూడా అమ్మేవారు. కనుక గవర్నమెంట్కి ఆ సెస్ తీసిన వల్ల, సీనరేజ్ తీసిన వల్ల ఈరోజు మనకి కొంత ప్రభుత్వం మీద భారం పడినప్పటికీ కూడా ప్రజలకి అందుబాటులో ఉండాలి, నిర్మాణదారుడికి అందుబాటులో ఇసుక ఉండాలని, అలాగే భవన నిర్మాణ కార్మికులకి చేతి నిండా పని ఉండాలనే ఉద్దేశంతో ఈరోజు రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నిర్ణయం మేరకు ఇది పెట్టడం జరిగిందండి. సో ఇక్కడి నుంచి ఇసుక సమస్యలు ఏం లేకుండా ఉంటుంది. కన్స్ట్రక్షన్ రంగం ఊపందుకుంటానికి ఇది ఒక నిదర్శనం చెప్పి మీకు తెలియజేస్తాను.
ఓకే.